Hi viewers, welcome back to our channel BNH Agriculture channel. So మనం ఈరోజు పత్తి మరియు వేరుశనగలు ధరలు తెలుసుకుందాం, మార్కెట్లో ఏ విధంగా ఉన్నాయనేది. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. ముందుగా మనం ఆధునిక వ్యవసాయ మార్కెట్లోని పత్తి చూసుకుంటే మొత్తం లాట్స్ 33 లాట్స్ రావడం జరిగింది. సంచులు మొత్తం 92 సంచులు, క్వింటాల్ వచ్చి 185 క్వింటాల్ పత్తి వచ్చింది. మరియు అదేవిధంగా కనిష్ట ధర చూసుకుంటే ఆధునిక వ్యవసాయ మార్కెట్లో 4866 మరియు గరిష్ట క్వింటల్ పత్తి ధర చూసుకుంటే 8270 రూపాయలు ఉన్నది. అదేవిధంగా వేరుశనగలు చూసుకుంటే 58 లాట్స్ రావడం జరిగింది. సంచులు మొత్తం 2151 సంచులు వచ్చినాయి. క్వింటాల్ వచ్చేసి 7753 క్వింటాల్ వచ్చింది. సారీ. సో కనిష్టంగా ధర చూసుకుంటే వేరుశనగ 4009 రూపాయలు మరియు గరిష్ట క్వింటల్ వేరుశనగ చూసుకుంటే 6740 రూపాయలు ఉన్నది. మొత్తం సంచులు చూసుకుంటే 91 సంచులు వచ్చినాయి మరియు క్వింటాల్ మొత్తం 2243 క్వింటాల్ అయితే ఆధునిక వ్యవసాయ మార్కెట్లో అయితే రావడం జరిగింది. అదేవిధంగా జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో పత్తి చూసుకుంటే కనిష్టంగా 7000 మరియు క్వింటల్ గరిష్టంగా చూసుకుంటే 7700 ఉన్నది. అదేవిధంగా కే సముద్రం మార్కెట్లోని కనిష్టంగా పత్తి చూసుకుంటే 7225గా ఉండి మరి క్వింటల్ గరిష్టంగా 7701 రూపాయిగా ఉన్నది మన కే సముద్రం మార్కెట్లో. అదేవిధంగా మనం వరంగల్ మార్కెట్లోని పత్తి మరియు మొక్కలు, పల్లికాయ, పసుపు ధరలు చూసుకుంటే వరంగల్ మార్కెట్లో పత్తి ధర వచ్చి 7300 మరియు గరిష్టంగా 7750 రూపాయలు ఉన్నది. అదేవిధంగా మొక్కలు చూసుకుంటే కింటకు 2525, పల్లికాయ చూసుకుంటే 6210 రూపాయలు మరియు గరిష్టంగా చూసుకుంటే. అదేవిధంగా పసుపు చూసుకుంటే వరంగల్ వ్యవసాయ మార్కెట్లో 11,209 రూపాయలు ఉన్నది పసుపు. సో ఫ్రెండ్స్, ఈరోజు ఉన్న మార్కెట్లోని ధరలు తెలుసుకున్నాము. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో మాత్రం లైక్ చేసి షేర్ చేయండి. Thank you.